రెండింటే నేను పెట్టుకున్నా, చీరకోడు పెట్టుకున్నా.
ఏడకంటారా అది?
కాపురానికి వెళ్తున్నారు. మొన్న మన దీవెన వచ్చింది కదా, అట్నే పక్క ఊరు ఇంటి ఇంటి అనుకో ఒక అమ్మాయి
కాపనకా?
ఏడేగా కారు మంచిగా పోవాలి.
అంటే కారు
సర్లే కానీ మరి త్వరగా మరి ఇంకా కేక్ కటింగ్ ఇంకా.
మనకు
కూర అయింది, అది ఉడుకు ఉడుకుతా ఉండిద్ది. టేబుల్ వేయండి,
నాని అయ్యా రాని, అది కడిచేద్ద రాని.
వస్తుండు
ఇంకా పాండి బాబాయ్ మరి.
వదులు.
అయ్యగారు ఏంది ఆకలి అవుతుంది ముందు మా బాబాయ్కి, తొందరగా కేక్ కట్ చేస్తే తిని పండుకుంటాడు.
ఎంతసేపు? రెండు నిమిషాలు.
మధ్యాహ్నం
రాయా, నిద్రపోతున్నావు?
పాండి పాండి.
అయ్యో నిద్రపోతున్న కేక్ వస్తుంటే
మా బాబాయ్ టోపీలు తేవడం మర్చిపోయాను. మా
టోపీలు ఆమె తేకూడదు టోపీ.
ఈడే కాదు, తాబే తాబేలంటే భయం పుడుతుంది.
తావే లేదులే, నేనెందుకు రే నువ్వు తావేలు దేగా ఇంట్లోకి లే.
తాబేలు ఏడ దొరికిందిరా?
వచ్చేదా?
అయిపోయింది మీరు మాట్లాడుకోవడం. ఉండండి ఉండండి. ఏంది బాబు ఎప్పుడే కట్
తొందర ఆకలి అవుతుంది అమ్మాయి.
వాడు గిల్లు వాడు గిల్లుతున్నాడు.
ఏం కట్టే కొట్టే తెచ్చాను అడుగు చేస్తావు? ఓకేనండి. అంటే అసలు మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు సెలబ్రేషన్ చేస్తున్నారా?
ఎప్పుడు చేయలేదు నాన్న అసలు.
ఎప్పుడు చేసుకోలేదా? ఇప్పుడు ఇరవై మూడు
అంటే సేమియా అంటే తా చేసుకొని అందరికి పంచా అక్కడ పని కాడ.
పరమాన్నం పాయసం
ఇంకా అదే పాసి అన్నం పరవాణం. ఎప్పుడు చికెన్ వండలేదు,
ఇట్లాండి
చికెన్ కానీ పలావ్ కానీ అలా చేయకుండా పని కాడ ఉండేటప్పుడు
అసలు ఏం వండలా. సేమియా కాసి అందరికి పోసా.
అందరు పోసేది మా పెళ్లి రోజు అని చెప్పేసి కేక్ కట్ చేస్తాను ఇప్పుడు అనుకున్నాం మరి.
అది కేక్ అనుకోవాల.
అందుకని చెప్పేసి మా చిన్నమ్మ వాళ్ళ స్వీట్ మెమరీ కోసం చెప్పేసి, అది కాక ఎప్పుడన్నా వీడియోలో కూడా చూస్తారని చెప్పేసి, ఇంకా వాళ్ళు ఎప్పుడైనా ముసలోళ్ళైనా రేపు మహేంద్ర బాబు కొడుక్కి మన వాళ్ళకి చూపించుకోవడానికి స్వీట్ మెమరీ కూడా ఉందని చెప్పేసి ఉన్నంతలో చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మేమైతే.
ఇదిగో
ఇంక మా పిల్లకాయలు అయితే కేక్ కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఇది ఎన్నో పెళ్లి రోజు ఇది కేక్? ఇది ఇరవై మూడు, ట్వంటీ త్రీ ఇయర్స్ అయిపోయి ట్వంటీ ఫోర్లోకి వచ్చారా, ఇరవై నాలుగులోకి.
రే మూడు.
ఓకేనండి. ఇంకా ఏమైంది రా దీవెన సెలబ్రే మరి విషెస్ చేయండి మీరు ఒకసారి. ఇంకా
చెప్పు.
Thank you.
నువ్వు చెప్పు మహేందర్. ఏ పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పు.
మనం ఇంగ్లీష్ వద్దు.
అన్న నాకు నెత్తుంది అన్న, నాకు
సరే వదిలే. ఓకేనండి. ఇంకా మా చిన్నమ్మల కేక్ కటింగ్ చేస్తున్నారు, చూద్దాం. ఇంకా మనం చెప్పకముందే ముందు వీళ్ళు కేక్ కట్ చేసే పనులు ఉన్నారన్నమాట. ఫుల్ ఆకలితో ఉన్నారులే. ఇద్దరు కోళ్ళు కలిసి పులావు అలానే చికెన్ కర్రీ చేశారు. ఇంకా పులావ్
పులావ్
పలావ్ నువ్వు కూడా తీసుకో.
పలావ్ అనే పులావ్ అంటారు.
అది
చెరో ముక్క తీసుకోండి, నువ్వు తీసుకో అంటే ఇటు ఇడితాయి.
ఇది తీసుకోమ్మా. ఎవరు మన నోట్లో పెడతారు?
అయ్యా క్రీమ్ అటు పెట్టావు, సరే పెట్టు.
ఇటు చూడండి, ఇటు చూడండి, మా బాబాయ్ నా వాళ్ళు
పాట పాడండి.
చూసారండి. ఇంకా పాడు,
ఏం పాట పాడే?
మ్యారేజ్ సాంగ్ పాడండి.
కళ్యాణం కమనీయం
అమ్మా నువ్వు
ఆ ఈ సమయం అతి మధురం.
సమయం అతి మధురం దేవారాధ.
అమ్మాయి వద్దు.
పాట పాడొద్దండి, పాటలు కాడము
మా బాబాయ్కి చాలా మొహమాటం అండి, సరేనా?
ఇంక తిను.
మామూలుగా కాదు.
దీవెనకి మహేంద్రకి వీళ్ళందరికీ పెట్టండి.
రాండి మీ ఇద్దరు, మీరు కూడా రండి.
మా దీవెన మహేంద్ర పెట్టండి రా బాబాయ్. బాబాయ్ రా బాబాయ్, వాళ్ళు తినిపిస్తారు, వాళ్ళు
అదే
ఎందుకు?
తినిపించాలి ముందు మీకు, మీది కాబట్టి సెలబ్రేషను.
కొద్ది కొద్ది పెట్టమ్మా,
దీవెన తెలుసులే.
వాళ్ళ అత్తకు తినిపించుద్దిలే, మహేంద్ర నాకు తినిపెడతలే.
ఇది చూడండి, సూపర్.
నా పిల్లలు లేకపోయే గారు.
ఓకే అనుష అన్నది బాగుండేది. సరే రేపు వీడియో చూసి అనుష బాగా హ్యాపీ అయిద్దిలే. మహేంద్ర బాబు పెడుతుందండి వాళ్ళ అమ్మకి.
కొంచెం పెట్టు.
మీరు కొడుతున్నారు ఇంద్రా.
లే
కొంచెం.
తినమా సాస్ సాస్నే
మా డాడీ అయినా మా బాబాయ్ అయినా పైగుండి పెట్టడం వాళ్ళకి నచ్చదండి, వాళ్ళు ఎప్పుడు అలా ఉంటారన్నమాట. కానీ కానీ
వాళ్ళని చూసి మళ్ళీ సాస్ బాబు నేర్చుకుంటున్నాడు.
కానీ మీరు కానీ తినంటే మా ఆంటీ ఏది రౌడీలా చూస్తుంది.
తినండి.
బాయ్.
ఓకే రాజే, మీ అత్తమ్మ పెట్టు ముందు,
వీడియో అమ్మాయి
మీ ఇద్దరు
నాకు వద్దులేమ్మా, మీ అత్తకు పెట్టు,
అలా పట్టుకోరా.
ఉండు, పెద్దాడు పెట్టింది పెడతలే.
పెద్దోడికి పెడతాంలే.
ఏం మరి అల్లాడిపోతున్నావు, ఎందుకని ఉండయ్యా.
వాళ్ళిద్దరు చూడే
సరేనండి, ఇంకా పిల్లలు మాత్రం కేక్ చల్లాడుతారు కాబట్టి ముందు వీళ్ళు ముక్కేస్తాము.
వాళ్ళు పెట్టారా? నేను వద్దు, జలుబు చేసిద్ది
పెట్టింది అత్త.
జలుబు లేదు ఏం లేదు కానీ అదొకటి అమ్మాయి
అది. ఇన్నా జలుబు అంటయ్యా,
రేపొద్దున మళ్ళీ నాకేస్తాడు వాళ్ళని.
చిన్నమ్మా పిల్లల శుభాకాంక్షలు.
తుడుచుకో. ఉండు, నేను పెట్టిని.
ఇంకా బాయ్ బ్రెడ్ అలే ఇలా ఉంది.
బెటర్ రాజీ.
అటు చూడు, నా ముద్దు కొడుకుంది, నా పక్కన కొడుకుడు.
సరే మా బాబాయ్ కూడా అండి.
పెట్టు మాయ్.
బాబాయ్ రా బాబాయ్, నువ్వు పెట్టావు రాజీ?
నా పెట్టలే పెట్టాలి అత్త.
వద్దు.
ఓ మీ
నేను పెట్టనులేండి నీకు అసలు.
కాళ్ళు చేర పెట్టించుకెళ్ళాలి.
అందుకే నేను మా అత్తకే పెడతా.
కానీ మరి ఓకేనండి, మా బాబాయ్ వస్తే ఇంకా పెళ్లి రోజు అసలు ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ చెప్పండి. ఎంత హ్యాపీగా ఉన్నామో. కొన్ని లక్షలు పోసినా కూడా ఇలా ఈ సంతోషం రాదన్నమాట. ఓకేనా?
వద్దు బెల్లము నాకు.
ఇంకా మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకా మా తమ్ముడు వీడియో మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి.
ఆగు, మీ ఇద్దరు పెట్టుకోవద్దు.
వీళ్ళిద్దరు ఉన్నారంట కానీ చెప్పండి.
నా పెద్ద కోళ్ళు అండి, బాగా అందరితో కలిసిమెలిసి బాగుంటారు. పెద్ద కొడుకు పెద్ద కోళ్ళు
అది కాక ఏదో ఇంత నెగిటివ్ కామెంట్స్ ఏంటి మా అంటున్నారు,
పదే పదే గుంటపాలెం వెళ్తారు, తినడానికి వెళ్తున్నారా ఏంది అంటున్నారు.
చిన్నత్త కాడికి వెళ్తారు, తిన్న తినటానికి అంటున్నారంట. అదేం కాదు, వాళ్ళే తెచ్చుకొని సంతోషం కోసం వస్తారు, చేసుకొని తిని వెళ్తారు.
వచ్చి చేసుకొని ఇంకా అంతా మా ఫ్యామిలీనండి అది.
దగ్గర వాళ్ళు నా ఇంట్లో నా కొడుకు నా కోళ్ళు నా కాడికి రాకపోతే ఎవరు కట్టుకొస్తారు?
అదే కదా.
ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే అసలు మన రాబోయేది కూడా ఇక్కడికే ఫ్యూచర్ లో మన ఇల్లు పక్కన అదే మన ఐటమ్ అన్నమాట.
పట్టు పట్టు కడుపు నిండా పెడతా పట్టు.
తినలే
పెడతా పెట్ట కాకండి.
వద్దులే
పెట్టు.
సరే అండి, వీడియో అని చెప్పేసి కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్ చెప్పండి. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు కానీ నెగిటివ్ కామెంట్ ఏం పట్టించుకోము. ముఖ్యంగా అయితే దీవెన, మహేంద్ర వీళ్ళందరూ పాపం మేము నేను మా మహ నేనైనా సుబ్బు అయినా మ్యారేజ్ అయ్యి ఇప్పుడు కొన్ని సంవత్సరాలు వస్తుంది, అందరూ అలవాటు అయ్యారు. పాపం ఈ పాపం వీళ్ళు అలవాటు అవ్వాలని చెప్పేసి ఇంకా ఏదో రాజకుమార్ రావడం, ఇంకా వంటలు నేర్పడం అలాంటివి జరుగుతుంది తప్ప ప్రైవసీలు గ్రీవెన్సీలు అంటా ఉన్నారు. ఇప్పుడు పెళ్ళి అయిపోయి టూ మంత్స్ పైన అవుతుంది. అవన్నీ మీకు తెలిసిందే. ప్రతిదీ వేడికి అర్థం, హ్యాపీ ప్రతిదీ చేసేది హ్యాపీనెస్ కోసం. హ్యాపీనెస్ ఎవరు ఓకేనా, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. వీడియో ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఇటు కొట్టండి లైక్.
బాయ్.
ఓకేనండి, ఇంకా పలావ్ అలానే ఇంక తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. కేక్ కటింగ్ కూడా చేసేసాము. తర్వాత ఇంకా అందరం కలిసి భోజనం చేస్తున్నాం అన్నమాట. మా చిన్నమ్మేమో మా ఇంటి పక్కన వెనక వాళ్ళ మ్యారేజ్ అయింది అన్నమాట ఒక అమ్మాయికి. అయితే ఈరోజు కాపురం తీసుకెళ్తున్నారని చెప్పేసి మా చిన్నమ్మ వెళ్ళింది. ఇంకా వాళ్ళ మాయకి అయితే దీవెన ఇంకా భోజనం అయితే వడ్డిస్తుంది.
వంటకెళ్ళి పెట్టు ఏమో.
ఏమైందిరా, వచ్చి కూర్చోండి అందరు. ఇంకా దీవెన అందరు కూర్చోండి అమ్మా.
మంచినీళ్ళు ఆ చెంబులు మొత్తం ఇటు కట్టి తిరగకుండా అందరు కూర్చొని తిన్నారు.
కింద పెట్టేసుకోండి. ఆ స్ప్రైట్ మూత సరిగ్గా పెట్టిన పడిద్దేమో. రాజకుమారి నీకు పొడన్నం ఉంది కదా, పొడన్నం సాంబార్ ఉంది కదా.
తెప్పాలి కూడా తేమాయ్.
మహేందర్ పొడాన్నం అంటే కింద పెట్టుమా. అదిగో
ఆడుందా ఇంటికాడ?
ఆ ఇంట్లో ఉందా? సరే దీవెన తీసుకొచ్చిద్దిలే. తెచ్చుకోపో, తెచ్చుకోపో. ఎట్టుంది బాబాయ్ మీ కోడలు చేసిన కూరలో?
బాగానే ఉంది.
పలావు చికెన్ బాగానే ఉందా? సాసరా తిందాం బాయ్ బువ్వా దా తొందరగా. రాజే పిల్లలకి ఒక అరలో వేసి ముందు పెరగానం పెట్టు.
పొడాన్న తేండి అబ్బాయి, పల్లె తెమ్మను.
పొడన్నం కదా, ఈ పిల్ల పలావ్ వెయ్యి తినకూడదు కదా.
తినొచ్చులే, పెరిగేసి.
పెరిగేసి పెట్టి తినేద్ది.
ఇక్కడ కూర్చో.
మా ఒక కర్రీ మా మహేంద్ర బాబు అయితే ఇంకా వాళ్ళ వదిన పో సహాయం చేస్తానండి. ఇంకా మహేంద్ర దీవెన మీ ఇద్దరు అటు కూర్చోండి రా, అటు పక్క కూర్చోపోండి.
గొంతు గడ్డి పెట్టు.
అన్ని ప్రాపర్ రెడీ చేస్తున్నట్టేనా? సాల్ట్ ఉంటే కొంచెం ఉంటాయి, బుడ్డమ్మ పెరగడం తినిద్ది.
కొద్దిగా చాలు.
సాసు రా బాయ్ అని తిందని. మా బాబాయ్ కూడా ఇంకా వాళ్ళ చిన్న కోళ్ళు వడ్డిస్తే ఇంకా భోజనం చేస్తుందండి.
దా.
రా నాన్న బాయ్ అన్న, ఇదిగో సీయా బాయ్ అన్నం రెండు ఉంటాయి. ఇంకా పులావ్ మాత్రం చాలా బాగా కుదిరిందండి, నైస్గా ఉంది. ఇంకా చికెన్ కర్రీ కూడా చాలా బాగా చేశారు. ఇంక వీటన్నిటితో పాటు మన స్ప్రైట్ కూడా ఉండాలి కదా, ఇంక స్ప్రైట్ కూడా పక్కన పెట్టేసుకున్నమాట. రాజకుమార్కి ఏమో ఇగో వైట్ రైస్ ఉందన్నమాట. వైట్ రైస్ తర్వాత వచ్చేసి ఇంకా సాంబార్ ఏమైనా ఉన్నాయి కదా రాజీ?
పెరుగు
పెరిగేసుకుంటావా? సరే మరి అందరం కలిసి భోజనం చేస్తున్నాం. సార్ సారా కూర్చో నువ్వు కూడా. ఇగోండి చికెన్ కర్రీ అయితే సూపర్గా ఉంది.
వేడింగే కూర మళ్ళీ కారపోతే వేయొచ్చు.
కొంచెం కొంచెం వేసుకోండి,
ఏంటిది
ఇంకంతవరకు ముందు తర్వాత తింటాడు.
నీకు
నాకానా? ఓహో వెరీ గుడ్.
నీ పెరుగానే వేసానా బాయా?
ఏంటంటే సువాసన నీకేందంట?
మొక్కలు ఏమంతగా తడుతుంది.
మొక్కలు వద్దు నాన్న, అది తిను.
చాలే సాల్పోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు.
చాలే
చాలా పోతుంది.
మొక్కలు అసలే మాకు ఆ అబ్బాయి
ఫ్యాన్ వేస్తాను.
ఏయ్ ఏయ్
నాకు అలా వద్దు, నువ్వు వడ్డించుకో, నువ్వు కూడా వేసుకుంది తింటా. వార్త తినండి.
ఏ థమ్స్అప్ కాదు, పెరుగు పెరుగు మాట. నేను థమ్స్అప్ మాకు స్వీట్.
కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ డిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.